ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. వికసిత్ భారత్ నిర్మాణంలో పౌర సేవకులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. గనుల రంగంలో రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్దుతామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అంధ మహిళల తొలి T20 cricket world cup విజేతగా భారత్ నిలిచింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న 24 గంటల్లో వాయుగుండంగా, తదుపరి 48 గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. వికసిత్ భారత్ నిర్మాణంలో పౌర సేవకులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తెలిపారు. చిత్తూరు జిల్లా పాలసముద్రంలో ఉన్న National Academy of Customs Indirect Taxes and Narcotics NACINలో శిక్షణ పొందిన అధికారులను ఉద్దేశించి ఉపరాష్ట్రపతి ఈరోజు ప్రసంగించారు. దేశ పరోక్ష పన్ను వ్యవస్థను క్రమబద్ధీకరించిన ఒక మైలురాయి సంస్కరణగా జీఎస్టీని ఆయన అభివర్ణించారు. పన్ను ఎగవేతదారులను అరికట్టాలని, చట్టాలను సమర్థవంతంగా అమలు చేయాలని సూచించారు. సత్యసాయిబాబా ప్రజలకు చేసిన సేవ మరువలేనిదని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని హిల్ వ్యూ స్టేడియంలో నిర్వహించిన బాబా శత జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ సత్యసాయిబాబా ఎవరూ చేయలేని సేవ చేసి అందరికీ దేవుడు అయ్యారన్నారు. ఆయన చేసిన సేవ ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమన్నారు. సత్యసాయిబాబా ప్రపంచమంతా ప్రేమను పంచారని, లక్షల మందిని సేవా మార్గంలో నడిపించారని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ,
He was a great emissary of God, of peace, love and selfless service. He is preaching how to worship God is you have to love others, you have to serve others. That is the best way of worshipping God. That is his great preaching. The life and legacy of Bhagavan Sri Sathya Sai Baba continues to inspire millions and millions across the world because of his great preachings.
మానవ రూపంలో ఉన్న దైవ స్వరూపం శ్రీ సత్యసాయిబాబా అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని హిల్ వ్యూ స్టేడియంలో నిర్వహించిన శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తన బోధనలతో కోట్లాది మందిని బాబా ప్రభావితం చేశారని తెలిపారు. కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవలను అందించారని కొనియాడారు. సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింస సిద్ధాంతాలుగా సత్యసాయి జీవితం సాగిందని, అది మనందరికీ స్ఫూర్తిదాయకమని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
సరిగ్గా ఇదే రోజు 100 ఏళ్ల క్రితం భగవాన్ శ్రీ సత్యసాయి ఈ పుణ్యభూమి పుట్టపర్తిపై ఒక లక్ష్యం కోసం అవతరించారు. 86 ఏళ్లు తన జీవన ప్రమాణాన్ని సాగించి ప్రపంచానికి సమాజ సేవ, అసాధారణ శక్తులు, సమస్యకు పరిష్కారం, ఆధ్యాత్మిక భావన, ప్రశాంత జీవనం, ముక్తి మార్గంతో శ్రీ సత్యసాయి కోట్ల మంది జీవితాలను ప్రభావితం చేశారు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సత్యసాయిబాబా జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఆయన చెప్పిన మార్గంలో అందరూ నడుచుకోవాలని పిలుపునిచ్చారు. గనుల రంగంలో రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్దుతామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో గనుల శాఖ కార్యాలయ భవనానికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని 26 జిల్లాల్లో గనుల శాఖ కార్యాలయాలను నిర్మిస్తామని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇసుక కొరత లేకుండా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్నామని, గ్రానైట్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని కొల్లు రవీంద్ర తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను కార్మిక సంఘాలు స్వాగతించాయి. గతంలో ఉన్న చట్టాలను మార్పు చేసి 4 చట్టాలుగా అమలు చేయడాన్ని తిరుపతి జిల్లాలోని కార్మిక సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు నూతన కార్మిక చట్టాల అమలుతో కనీస వేతనం ఖచ్చితంగా అందుతుందని పేర్కొన్నారు. ఈ సంస్కరణలు తమకు ఎంతో ఉపయుక్తంగా ఉన్నాయని కార్మిక సంఘం నేత కుప్ప ప్రసాద్ కుమార్ పేర్కొంటూ,
ఈ యొక్క 4 కోడ్లు వల్ల రైతులకు, రైతు కూలీలకు, పారిశ్రామిక కూలీలకు ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మహిళలు పొగులు మాత్రం పనిచేసేవాళ్ళు, కానీ ఈ రోజు నైట్ షిఫ్ట్ లో కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి పూర్తి స్థాయిలో ఆరోగ్య బీమా గానీ ఉచితంగా ఈ చట్టాల ద్వారా వస్తాయని చెప్పేసి ప్రవేశపెట్టడం జరిగింది.
శ్రీకాకుళం నగరంలోని సత్యసాయిబాబా ఆలయంలో ఈరోజు నిర్వహించిన బాబా శతజయంతి వేడుకలలో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్తో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బాబా జయంతిని రాష్ట్ర వేడుకగా ప్రకటించిందని తెలిపారు. కరువు ప్రాంతంలో మంచినీరు, ప్రపంచ స్థాయి విద్య, ఉచిత వైద్య సేవలను అందించిన మహనీయుడు సాయిబాబా అని కొనియాడారు. గోవా వేదికగా జరుగుతున్న 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ నాలుగో రోజు ఉత్సాహంగా సాగింది. లోక్ మాతాదేవి అహల్యాబాయి చిత్ర ప్రదర్శన ఈరోజు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అస్సామీ చిత్రం షికార్ నిర్మాతలు మాట్లాడుతూ ఇటువంటి చిత్రాలను విస్తృతంగా పంపిణీ చేస్తేనే కొత్త సంస్కృతులను ప్రజలకు పరిచయం చేయవచ్చునని వారు అభిప్రాయపడ్డారు.
భారత అంధ మహిళల క్రికెట్ జట్టు తొలి T20 world cup విజేతగా నిలిచింది. కొలంబో వేదికగా నేపాల్తో ఈరోజు జరిగిన మ్యాచ్లో భారత్ 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన నేపాల్ 5 వికెట్ల నష్టానికి 114 పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత జట్టు 12 ఓవర్లలోనే 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. అలాగే గౌహటి వేదికగా భారత్తో జరుగుతున్న రెండో టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో రెండో రోజు దక్షిణాఫ్రికా జట్టు 489 పరుగులకు ఆలౌట్ అయింది. తొలి ఇన్నింగ్స్లో 6 వికెట్ల నష్టానికి 247 పరుగులతో ఈరోజు ఆట ప్రారంభించిన ఆ జట్టు 489 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ 6 ఓవర్లు మాత్రమే ఆడింది. ఆట ముగిసే సమయానికి భారత్ వికెట్ నష్టపోకుండా 9 పరుగులతో నిలిచింది. వాతావరణం. మలక్కా జలసంధి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తదుపరి 48 గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలిపారు. దీని ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో రానున్న 2 రోజులు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని ఆయన వెల్లడిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో రేపు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. వికసిత్ భారత్ నిర్మాణంలో పౌర సేవకులు కీలక పాత్ర పోషిస్తున్నారని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పేర్కొన్నారు. గనుల రంగంలో రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నతంగా తీర్చిదిద్దుతామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అంధ మహిళల తొలి T20 cricket world cup విజేతగా భారత్ నిలిచింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న 24 గంటల్లో వాయుగుండంగా, తదుపరి 48 గంటల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.